నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ శిల్పా దీది గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం ద్రవిడ సంస్కృతిలో రావణాసురుని దేవుడిగా కొలుస్తున్నారు, ఆయనకు పూజలు చేస్తున్నారు.
నమస్కారం అండి.
మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు ఏమంటే కొత్త ఫ్యాషన్స్ అనమాట. ఏంటిది అంటే నామస్మరణ చేయండి అంటే ఓల్డ్ ఫ్యాషన్ అంటారు. పేరు కూడా శివ అని పెట్టండి అంటే no no we want some new name అంటారు. అంటే తాత్పర్యం లేనిది, అర్థం లేనిది ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. చాలామంది చెప్తుంటారు అన్నమాట, ఎందుకు రావణాసురుడిని మీరు కాలుస్తారు, అంత ద్వేషమా అంటారు. మేము రావణాసురుడిని కాల్చట్లేదు, ఆ తత్వాన్ని కాలుస్తున్నాము. అమ్మ మీరు ఎట్లా చెప్తున్నారు ఏంటిది అసలు, ఆడవాళ్ళందరూ వాళ్ళ ఇష్టంతో రావణాసురుడి దగ్గరికి వచ్చారు అంటే నేనే కన్ఫ్యూజ్ అయ్యాను. అదేంటిది ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారంటే మళ్ళీ రామాయణం తీసి మళ్ళీ చదివాను నేను. అందరినీ ఇప్పుడు ఎవరింటికి వెళ్ళినా కూడా నాకు మీ చెల్లి నచ్చింది నేను తీసుకెళ్తా అంటే మీరు ఆగుతారా? కోపం వస్తుంది మనకు. కానీ ఒక మంత్రి అనుకోండి, మనం ఏం అనలేం, భయం వేస్తుంది, ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయి. సో ఎవరు అక్క, చెల్లి, అమ్మ ఎవరింటికి వెళ్ళినా ఇప్పుడు యక్షులు, నాగులు, గంధర్వులు, దేవతలు, అంతేకాకుండా సొంతం కుబేరుడి యొక్క అంటే సొంతం తమ్ముడి యొక్క కొడుకు భార్యని అంటే సొంతం కోడల్ని రేప్ చేశాడు తను, రంభని. That is there in Valmiki Ramayana. అప్పుడు తను రంభ ఏం చేసింది అంటే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, ఏంటి వీళ్ళు ఇలా తప్పుడు మనిషికి ఎందుకు పవర్స్ ఇచ్చారు, మీరు దీంట్లో మార్పులు చేయాలి అంటే, అప్పుడు రావణాసురుడు ఏ స్త్రీకి కూడా నచ్చకుండా తను ముట్టుకున్నాడు అంటే తన శిరానికి ఒక 1000 బుక్కలు అయిపోతాయని చెప్పిన తర్వాత he didn't touch Seethamma తల్లి. అలా ఉండడం వల్ల ముట్టుకోలేదు. కానీ చాలామంది ఏమనుకుంటారు,
స్వతహాగా ఆయన చాలా సీతమ్మని ఏం చేయలేదు, జస్ట్ ఎత్తుకెళ్ళాడు మాత్రమే అని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు.
ఇది రావణాసురుడు తన మంత్రితో చెప్పినట్టు వాల్మీకి రామాయణంలో ఉంది. శ్రీ శతకోటి ప్రవిస్తరం, కోటి రామాయణాలు ఉన్నాయి, అన్నిటికీ నమస్కారం. కానీ authentic Ramayanam is Valmiki Ramayanam. Because రాముడు ఉన్న కాలంలో రాయబడింది, రాముడికే వినిపించబడింది, రాముడు దాన్ని స్వీకరించబడింది అనమాట. సో వాల్మీకి ఉన్నప్పుడు రాశారు, సీతమ్మ తల్లి ఆయన ఆశ్రమంలో ఉన్నప్పుడు రాశారు, వాల్మీకి పుత్రులు చెప్పారు అది. కాబట్టి that is most authentic Ramayana, దాంట్లో రాసి ఉంది. ఇప్పుడు మీరు అట్లాంటి వాళ్ళని పూజించారనుకోండి, మనం ఏం చేయలేం. అంటే మీ భార్య అక్క చెల్లెని తీసుకెళ్ళినా మీకేం లేదు, అలాంటి వాళ్ళు మీరు దేవుడు అనుకుంటే మీరు మా కోసం అసురులు, కానీ రాముడు మాత్రం మా కోసం రాముడు.
సో వాళ్ళ వాళ్ళ విజ్ఞతగా వదిలేయాలి.
రావణాసురుడు is always a villain, evil అంతే, ఈవిల్.
evil.
అట్లాంటి వాళ్ళకి మనం ఎప్పుడు కూడా ఏ ధర్మమా ఈ ప్రాంతం వాడా అన్నది కాదు. పరస్త్రీని చెడుగా చూశాడు అంటే సొంతం తమ్ముడు ఉన్నా కూడా సుగ్రీవుడు అంటే వాలి వాజ్ వెరీ పవర్ఫుల్. వాలి గనక రాముడితో ఉంటే సీతమ్మ తల్లి ఈజీగా దొరికేది. కానీ నా సీత నాకు దొరుకుతుంది అని స్వార్థం ఆలోచించకుండా నువ్వు నీ తమ్ముడి యొక్క భార్యతో దురాచారం చేశావు కాబట్టి రామ కిల్డ్ హిమ్, చంపేశాడు, శిక్షించాడు. ఎందుకు? పరస్త్రీని ఎప్పుడు కూడా చెడు దృష్టితో చూసే వాళ్ళని శాసించాలని పరమాత్మ అంటాడు. అక్కడ స్వార్థం చూడకూడదు. అది మనకు సనాతన ధర్మం చెప్తుంది. మీకు సనాతన ధర్మంగానే మీరు వ్యతిరేకంగా ఉండాలి అంటే మీకు ఒక దండాలు.
మీ ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము కూడా సంపాదించుకున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.